ఆకతాయిల ఆగడాలపై పూర్తిస్థాయిలో ఉక్కు పాదం మోపుతామని విశాఖ దక్షిణ నియోజకవర్గం జనసేన నాయకులు 32వ వార్డు కార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజు అన్నారు. 32వ వార్డులో పలు ప్రాంతాలలో ప్రజలకు ఇబ్బందికరంగా మారిన ఆకతాయిలపై చర్యలు తీసుకోవాలని స్థానికులు డాక్టర్ కందుల నాగరాజుకు ఫిర్యాదు చేశారు. రాత్రి సమయంలో గంజాయి మత్తు మూకల చర్యలతో 32 వార్డులో అల్లిపురం చలువతోట ప్రాంత ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. మహిళలు వెళ్లేటప్పుడు అసభ్యంగా బూతులు మాట్లాడుతూ పెద్ద ఎత్తున కేకలు వేస్తూ అరుస్తూ అలజడి సృష్టిస్తున్నారు. వారి ఫిర్యాదు స్పందించిన ఆయన స్థానిక 2 టౌన్ పోలీస్ స్టేషన్ సి తిరుమలరావుతో కలిసి చలువతోట, ఎల్లపువారి వీధి, ఎస్ఆర్ఎన్టీ వెనుక భాగం, అలాగే నేరెళ్ల కోనేరు వీధిలో పర్యటించారు. స్థానికుల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ కందుల నాగరాజు మాట్లాడుతూ 32వ వార్డులో ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలకు చోటు ఉండదని స్పష్టం చేశారు. 32వ వార్డును మోడల్ వార్డుగా రూపుదిద్దేందుకు తాను అహర్నిశలు కృషి చేస్తున్నట్లు చెప్పారు. మహిళల భద్రతకు అధిక ప్రాధాన్యత తెలిపారు. సిఐ తిరుమలరావు మాట్లాడుతూ చట్టాన్ని ఎవరు అతిక్రమించిన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రజలను ఇబ్బందికి గురిచేసే వారిపై చర్యలు తప్పవని చెప్పారు. గంజాయి బ్యాచ్కు చీకటి ప్రదేశాలు, ఇరుకు సందులు అడ్డాగా చేసుకుని రెచ్చిపోతున్న గంజాయి బ్యాచ్లకు ఇక గట్టిగా చర్యలు తీసుకుంటామని 2 టౌన్ పోలీస్ స్టేషన్ CI Tirumalarao తెలియజేశారు. భయం గుప్పెట్లో 32 వార్డు చలువతోట ప్రజలు సూచన మేరకు గంజాయి మత్తు మూకల నుండి రక్షణ కల్పిస్తామని ఆయన తెలిపారు. టౌన్ పోలీస్ అధికారులు గంజాయి బ్యాచ్ ఆగడాలను అరికట్టాలని, నిషేధిత గంజాయి మత్తులో తూలుతున్న యువతపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. వార్డులో ఏ సమస్య వచ్చినా డాక్టర్ కందుల నాగరాజు ముందు ఉండి ఆ సమస్య పరిష్కారానికి కృషి చేస్తున్నారని స్థానికులు కొనియాడారు. స్థానికుల ఇచ్చిన వివరాల మేరకు గంజాయి సేవిస్తున్న వారి వివరాలు సిఐ తిరుమలరావు తెలుసుకున్నారు. వారిపై నిఘా పెడతామని తెలిపారు.